హల్లెలూయా. మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో ప్రియ సహోదరి సహోదరులందరికీ శుభ శుక్రవారపు శుభాకాంక్షలండి. ప్రభువు వారు సిలువలో పలికినటువంటి 7 మాటలను ఒక్కొక్క మాటగా ధ్యానం చేసుకుందామండి. ప్రపంచమంతటికి అవసరమైనటువంటి ఈ 7 మాటలు ఆనాడే కాదు, ఈనాడు కూడా ప్రపంచమంతా ఎంతైనా ఎంతైనా ఆలోచింపచేస్తున్నటువంటి ప్రభావము గల మాటలు. ఇందులో మొదటి మాటగా లూకా సువార్త 23వ అధ్యాయము 34వ వచనము. యేసు, తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించుమని చెప్పెను. ఈ మాట ప్రభువారు పలుకున్నప్పటికే ఆయన అన్యాయపు తీర్పు గుండా నడిపించబడ్డారు. అనేకమైన నిందలు, అవమానములు మోపబడి ఉన్నారు. కొరడా దెబ్బలతోనూ, నిన్ను కొట్టినవాడు ఎవడో ప్రవచించుమంటూ పిడిగుద్దులతోనూ, తల మీద ముళ్ళ కిరీటము పెట్టి నీవు యూదుల రాజువు కదా, నిజముగా నీవు రాజువే అంటూ ఆయన భూమి మీద ఉమ్మి వేసి అవమానించబడ్డారు. సిలువను ఈడ్చుకుంటూ గొల్గొతా వరకు వచ్చి ఉన్నారు. ఆయన రక్తమొడుతున్నటువంటి ఆ పాదములతో ఆకాశమునకు భూమికి మధ్యన వ్రేలాడదీయబడుతూ భరింపరాని బాధను ఓర్చుకుంటూ సహనముతో ఉన్నారు. ఆయన ముందే సైనికులంతా ఆయన బట్టల కోసము చీటీలు వేసుకుంటూ ఉన్నారు. అప్పుడు ప్రభు వారు పలుకుతున్నటువంటి మాటలు, తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించండి. ఈ మాట ఆనాడు యూదులకు మాత్రమే వర్తించలేదు, రోమీయులకు మాత్రమే వర్తించలేదు, కానీ నేటికి మనందరికీ వర్తిస్తున్నది. తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరెరగరు. నిజంగా మనము ఏమి చేయుచున్నామో మనం ఎరుగుతున్న వారమై ఉంటున్నామా? మన మాటలు కానీ, మన క్రియలు కానీ, మన చూపులు, మన చేతలు, మన ప్రవర్తన, మన నడవడిక, ఇవన్నీ కూడా మనము ఎరిగి ఉన్న వారమై జ్ఞానముగా ప్రవర్తించుచున్నామా? ఒకసారి మనము హృదయములను మనము పరిశీలన చేసుకుందాం. ఆనాడు రోమా ప్రజలు విచారించలేదు. అక్కడ యూదులు వారి యొక్క స్థితిని వారు జ్ఞానముతో ఆలోచించలేదు. అక్కడ సిలువ వేయండి, సిలువ వేయండి అని కేకలు వేసిన ప్రజలను ప్రభువారు చూస్తున్నారు. అదే ప్రజలు దేవుడు ఎన్నో అద్భుతాలు చేసినప్పుడు అక్కడ ఉండి ఉండవచ్చు. మట్టలాది వారము రోజున హోసన్నా జయము, హోసన్నా జయము అని అరిచిన వారిలో వీరు కూడా ఉండి ఉండవచ్చు. 5 రొట్టెలు 2 చిన్ని చేపలు 5,000 మందికి పంచిపెట్టినప్పుడు అక్కడ ఉన్నవారు సిలువ వేయండి అని అరిచిన వారు కూడా అక్కడ ఆ రొట్టెలు భుజించి ఉండవచ్చు. లాజరు మరణం నుంచి 3 రోజుల తర్వాత తిరిగి లేపినప్పుడు సజీవుడుగా సమాధిలో నుండి అక్కడ కూడా వారు ఉండి ఉండవచ్చు. అన్నీ చూశారు, అన్నీ తెలిసిన వారు ఉండి ఉండవచ్చు. అయినప్పటికీ సిలువ వేయండి, సిలువ వేయండి అని అరిచి తండ్రిని సిలువ వేశారు. అందుకే వారు ఏం చేస్తున్నారో వారికి తెలియడం లేదని ప్రభు అంటున్నారు. అంధకారము అజ్ఞానము వారి యొక్క హృదయములను, వారి యొక్క నేత్రములను కప్పివేసింది. ఇతని యందు నాకు ఏ దోషము కనబడడం లేదని పిలాతు తీర్పు ఇచ్చిన తరువాత కూడా, లేదు వీరిని సిలువ వేయి, మాకు బరబ్బాను విడుదల చేయని కేకలు వేసి కేకలు వేసి ఆయన సింహాసనము దద్దరిల్లినట్టుగా చేశారు. పిలాతు వారి యొక్క అభిప్రాయానికి, వారి యొక్క తీర్పుకు తల వంచాల్సి వచ్చింది. రాజకీయ ప్రయోజనాల కొరకు ప్రజల సంతోషము పరచుటకై ఆయన తీర్మానించుకొని సిలువకు అప్పజెప్పారు. అయితే ఇదంతా ఇక్కడ కనిపిస్తున్నటువంటి వృత్తాంతము కాగా నెరవేరబడినటువంటి వాగ్దానముగా మనకు కనిపిస్తుంది. యెషయా గ్రంథకర్త చెప్పినట్లుగా యెషయా గ్రంథము 53వ అధ్యాయము 12వ వచనంలో చెప్పబడినట్టుగా ఆయన అనేకుల కొరకు పాపములు భరించి అతిక్రమము చేయువారి కొరకు విజ్ఞాపన చేస్తున్నాడు తండ్రికి. అవును, మన యొక్క అజ్ఞానమునకు ప్రభువు వారు తండ్రి దగ్గర క్షమాపణ అడుగుతున్నారు. తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరెరుగరు కనుక వీరిని క్షమించు. నేటికి నేటికి ఆ మాట ప్రతిధ్వనిస్తూనే ఉన్నది. ప్రియ సహోదరి సహోదరులారా, నీవు తప్పు చేసిన ప్రతిసారి, పాపము చేసిన ప్రతిసారి, పాపము క్రియల్లో పాల్గొంటున్న ప్రతిసారి ప్రభువారు నీ తరపున తండ్రికి విజ్ఞాపన చేస్తున్నారు. ప్రభువా, తెలియక చేశాడు నా బిడ్డ, క్షమించు క్షమించు అని. ఆయన రక్తము మన మీద సాక్ష్యముగా ఉన్నది. తండ్రి యొక్క తీర్పునకు మన యొక్క అతిక్రమముకు మధ్యన నిలిచి మొరపెట్టుచున్నది దేవుడికి. మీ యొక్క హృదయాలలో ఈరోజు ఈ మాట ప్రతిధ్వనించాలి. అపోస్తల కార్యము 7వ అధ్యాయము 60వ వచనంలో చూసినట్లుగా స్టెఫెన్ కూడా అక్కడ దేవుడికి మొరపెట్టుచున్నాడు, ప్రభువా, తెలియక చేసిన వీరి పాపములను క్షమించు. నిజంగా క్షమాపణ అన్నది మానవుల ప్రేరణ కానే కాదండి, అది దైవము యొక్క ప్రేరేపణ. ఈరోజు నీ యొక్క హృదయాన్ని నీవు పరిశీలించుకో, ప్రశ్నించుకో. మీ జీవితంలో ఎవరినైనా క్షమించడం అన్నది మీకు చాలా కష్టంగా ఉన్నదా? మిమ్మల్ని ఇబ్బంది పెట్టిన వారిని, బాధ పెట్టిన వారిని, అవమానించిన వారిని ప్రభువు మీ కళ్ళ ఎదుట చూపిస్తున్నప్పుడు క్షమించడము చాలా బాధగా అనిపిస్తుంది. చాలా గొప్ప విషయము. క్షమించడము చాలా దైవిక లక్షణము, మనుషుల లక్షణం కాదు. అయితే ఎప్పుడైతే నువ్వు ఈ లక్షణం అలవాటు చేసుకుంటావో అప్పుడు దేవుడు నీలో నివసిస్తున్నాడు అనడానికి సూచన. నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమించుమన్న దేవాది దేవుని ఆజ్ఞను పాటించిన వాడిగా ఉంటున్నావు. కనుక దేవుని క్షమాపణను అలవాటు చేసుకుందాం మన జీవితంలో. ప్రభువు యొక్క లక్షణాలను, మాదిరిని మనము ఈ లోకంలో చూపిద్దాం వెలుగు వలె. కళ్ళు మూసుకొనండి, ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన. మహోన్నతుడా, మహాగణుడా, సర్వశక్తిమంతుడా, సర్వాధికారి, మీకు వందనాలయ, స్తుతులయ, స్తోత్రములయ. నా యొక్క పాపముల కొరకు, నా యొక్క దోషముల కొరకు నన్ను పవిత్రుడిగా మార్చుట కొరకై ప్రభువా, నేనేమి చేసినాను ప్రభువా, ఆనాడు ఆ యొక్క పాపములతో నేను కూడా పాలిభాగస్తులై ఉన్నాను కనుక నన్ను క్షమించమని తండ్రికి విజ్ఞాపన చేసిన దేవా, నీకు స్తోత్రము ప్రభా. అట్టి గుణగణాలు మాకును దయచేయండి ప్రభా. మీ యొక్క కన్నులతో మేము శత్రువులు చూసే భాగ్యము దయచేయండి. మా ఎడల తప్పులు చేసిన వారిని, మమ్మల్ని హింసించిన వారిని, మమ్మల్ని ద్వేషించిన వారిని మీ యొక్క ప్రేమతో, మీ యొక్క కరుణతో, మీ యొక్క క్షమాగుణముతో నిండిన మనసుతో చూడడానికి మాకు కూడా జ్ఞానాన్ని దయచేయండి, భాగ్యమును దయచేయండి, మీ ప్రేమను దయచేయండి. తండ్రి, నాకు నీ యొక్క ఉన్నతమైన ప్రేమ తెలియకపోయినా ఇంకా నాలో క్షమాపణ పుట్టక మునిపే నన్ను ప్రేమించి నన్ను క్షమించిన దేవా, నీకు స్తోత్రములు ప్రభు అంటూ నాయన విరిగి నలిగిన హృదయముతో పశ్చాత్తాపముతో మీ సన్నిధిని ప్రార్థిస్తున్న ప్రతి ఒక్కరిని మీ పాద సన్నిధిలో సమర్పించుకుంటూ సమస్త స్తుతి మహిమ ఘనత మీకే చెల్లిస్తూ నా ప్రభును రక్షకుడైన యేసు నామములో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. ఆమేన్. God bless you all.